తండ్రి తనకున్న ఇద్దరు కుమారుల్లో చిన్న కుమారుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి తీర్మానించుకున్నాడు. ఎందుకు వెళ్ళిపోవాలనుకున్నాడు అంటే ఇంట్లో ఉన్న క్రమశిక్షణ ఆయనకు నచ్చలేదు, తండ్రి డిసిప్లిన్ ఆయనకు నచ్చలేదు. తాను ఫ్రీగా ఉండాలనుకున్నాడు, స్వతంత్రంగా ఉండాలనుకున్నాడు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళాలనుకున్నాడు, ఏదంటే అది చూడాలనుకున్నాడు, ఏదంటే అది తినాలనుకున్నాడు, ఏదంటే అది చేయాలనుకున్నాడు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళాలనుకున్నాడు. ఇంట్లో ఉంటే అవన్నీ కుదరట్లేదు కాబట్టి తండ్రి నుంచి వెళ్ళిపోవాలనుకున్నాడు. ఇది వెంటనే అప్పటికప్పుడే వచ్చిన నిర్ణయం కాదు. ఎన్నో రోజులు తన హృదయంలో ఈ నిర్ణయం నానుతా ఉంది, నానుతా ఉంది, నానుతా ఉంది. ఒకరోజు ధైర్యంతో, నాయన నాకు చెందిన ప్రాపర్టీ, నాకు రావాల్సిన వాటా నాకు ఇవ్వు అన్నాడు. నిజానికి యూదుల సాంప్రదాయాల్లో తండ్రి బ్రతుకున్నప్పుడు ఆస్తిని అడగకూడదు. తండ్రి బ్రతుకున్నప్పుడు ఆస్తిని అడిగాడంటే తండ్రిని నిలువునా చీరినట్టు. చిన్న కుమారుడే కదా, లాగి ఒక్కటి కొట్టి, ఏం రా ఏం అడుగుతున్నావు నువ్వు, నీకు బుద్ధుందా అని కొట్టొచ్చు, లేకపోతే అప్పుడే డిసిప్లిన్ చేయొచ్చు. కానీ తండ్రి ఆయన ప్రేమగల తండ్రి, వీడు అడుగుతున్నాడు కదా అని వీడికి సంబంధించిన ప్రాపర్టీ వీడికి ఇచ్చేశాడు. తండ్రి తనను కనుగొనంత దూరం ఎవరు కనుగొనలేరు, అంత దూరం ప్రయాణం చేయడానికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇతడు తండ్రి సంరక్షణలో కాకుండా తనంతట తాను ఏమంటే అది చేయడానికి, ఏదంటే అది చూడటానికి చాలా దూరం వెళ్ళాడు. బహుశా క్రేతుకు గానో కొరింథుకు గానో వెళ్ళిపోయాడు విచ్చలవిడి జీవితాన్ని జీవించడానికి. తన జేబు నిండా డబ్బులున్నాయి, తనకు కావలసినంత ఉంది. కాబట్టి ఈయన తాగడానికి అలవాటు పడ్డాడు. తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, వేశ్యల వెంబడ తిరుగుతూ ఉన్నాడు. ఇతనికి ఉన్న డబ్బును బట్టి చాలా మంది ఇతనికి సంబంధించిన లైక్ మైండెడ్ ఫెలోస్ అన్నమాట కదా, birds of same feathers fly together కదా, ఒకటే రకం పక్షులు జమైనట్లు విచ్చలవిడి జీవితానికి అలవాటు పడిన వాళ్ళందరూ ఇతనికి స్నేహితులయ్యారు. ఇతనితో పాటు కలిసి తిరిగారు, కలిసి తాగారు. ఈ డబ్బు ఎప్పుడు ఉంటుంది అనుకున్నాడు, తన బలం ఎప్పుడు ఉంటుంది అనుకున్నాడు కదా. చాలా మంది ఇదే పొరపాటు చేస్తూ ఉంటారు. ఈ చిన్న కుమారుడు ఒక వ్యాపారం చేయడానికి, జీవితంలో స్థిరపడటానికి, బాగుపడటానికి వెళ్ళలేదు. కానీ ఆస్తిని పాడు చేయడానికి, సుఖించటానికి, సంతోషించడానికి వెళ్ళాడు కదా. యవనుడా, నీ యవన కాలమందు సంతోషపడును, అయితే దేవుడు వాటన్నిటిని ఏం చేస్తాడు? తీర్పు తీరుస్తాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇతడు యవన జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. కొన్ని రోజులకే తన దగ్గర డబ్బు అయిపోతూ వస్తుంది, అయిపోతూ వస్తుంది. ఒకడు కూడా పిలిచి, ఒరే ఈరోజు మా ఇంట్లో భోజనం చేయరా, ఇన్ని రోజులు నీతో తిన్నాం కదరా, ఈరోజు మా ఇంటికి రారని ఒకడు కూడా పిలిచినోడు లేడు.
ఆకలి అవుతా ఉంది. కడుపులో ఆకలి ఎంత అవుతుందంటే ఆకలి తీర్చుకోవడానికి అక్కడిక్కడ తిరుగుతున్నాడు, ఏది దొరకలేదు. చివరికి ఏదైనా పని దొరుకుతుందేమోనని చూశాడు, ఏ పని దొరకట్లేదు. తనకున్న బట్టలు అమ్మేసి పూట రొట్టె తిన్నాడేమో. ఎవరు అన్నం పెట్టలేదు, ఎవరు ఉద్యోగాలు ఇవ్వలేదు. యూదులకు అత్యంత హీనమైన పని ఏంటంటే పందులు మేపే పని. ఆ పందులు మేపే పనిని కుదుర్చుకొని ఆ పందులు మేపడానికి తీసుకెళ్తున్నాడు. ఆ పందులన్నీ బకెట్ తీసుకెళ్తున్నాడు. బకెట్లో ఉన్న దానికి సంబంధించిన ఆహారాన్ని తీసుకెళ్ళి దాంట్లో వేస్తున్నాడు. ఆ పందులన్నీ తింటున్నాయి. ఆ పందులు కడుపు నిండుతుంది కానీ ఈయన కడుపు నిండట్లేదు. ఆకలి అవుతా ఉంది. ఆయనకు వచ్చే డబ్బుతో ఆకలి తీర్చుకోలేకపోతున్నాడు. 3 పూటల ఆహారం తినట్లేదు, ఒకటే పూట ఆహారాన్ని తిని తన కడుపు కాలిపోతా ఉంది. ఒక పక్కన భయంకరమైన ఎండ, తన శరీరం అంతా మాడిపోతా ఉంది. ఒక పక్కన ఆకలి, తీవ్రమైన పరిస్థితికి. ఎలాంటి పరిస్థితికి వచ్చాడంటే చాలా అడుగంటిన పరిస్థితి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలాంటి పరిస్థితిలో తన తండ్రి ఇంట్లో పని వాళ్ళు జ్ఞాపకం వచ్చారు. కావలసినంత తిండి దొరుకుతుంది, వారు మంచిగా తింటున్నారు, వారికి మంచి బట్టలు ఉన్నాయి. నేనేంటి ఈ దరిద్రపు స్థితిలోకి వచ్చాను? నేను నా తండ్రి ఇంటికి వెళ్తాను, నేను నా స్థితిని ఒప్పుకుంటాను. పరలోకమునకును నీకును విరోధంగా నేను పాపం చేశాను, నీ కుమారుని అనిపించుకోవడానికి నేను పాత్రను కాను, నీ దాసుల్లో ఒకరిగా చేయమని అడుగుతానని చెప్పి చాలా విరిగిపోయి పగిలిపోయి తన ఇంటికి సిద్ధమై వెళ్తా ఉన్నాడు. ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, పశ్చాత్తాప హృదయులై దేవుని దగ్గరికి వస్తే దేవుడు ఎవరినైనా చేర్చుకోవడానికి సిద్ధపడతాడు. ఈ వ్యక్తి తాను చేసిన పాపం, తాను చేసిన అపవిత్రమైన జీవితము, తాను చూసిన, తాను నడిచిన, తాను చేసిన, తాను అనుభవించిన పాపాల చిట్టా చూస్తే ఎంత పెద్దదో. వెళ్ళేటప్పుడు ఎంత ధైర్యంగా ఎంత హుందాగా వెళ్ళాడు, అట్లా రావట్లేదు. వచ్చేటప్పుడు విరిగిపోయిన వాడిగా, బలహీనుడిగా, కృంగిపోయిన వాడిగా, అనారోగ్యంతో చాలా నిస్సహాయ స్థితిలో బలహీనుడిగా తిరిగి వస్తున్నాడు. తండ్రి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాడు కుమారు గురించి. విచిత్రం ఏంటంటే ఇంట్లో పనోళ్ళు మర్చిపోయారు, అన్న మర్చిపోయాడు, కానీ తండ్రి మర్చిపోలేదు. ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తా ఉన్నాడు. వీడు వచ్చి రాగానే ఆ ఇంటిని చూసినప్పుడు, ఆ వైభవాన్ని చూసినప్పుడు, ఆ పని వాళ్ళు వారు ఆ ట్రేలో ఫలాలు, ఆహార పదార్థాలు తీసుకెళ్తుంటే అది చూసి, అరే నేను యోగ్యుడనే కాదు, నేను పాత్రుడనే కాదు అని ఎంత కృంగిపోయి ఎంత బాధతోటి ఉన్నాడో. ఇతడి ఇంటికి అడుగు వాళ్ళకి అడుగు వేసుకుంటూ వస్తా ఉన్న సమయంలో తండ్రి దూరము నుంచి కుమారుని చూసి పరుగు పరుగున వచ్చి మెడ మీద పడి ముద్దు పెట్టాడు. దాని అర్థం ఏంటంటే, ఒరేయ్ నేను నిన్ను కుమారునిగా అంగీకరిస్తున్నానని. ఏమన్నా ప్రశ్న అడిగాడా తండ్రి? అడిగాడా తండ్రి? ఒక్క ప్రశ్న కూడా అడగలేదు.
ఉన్న పాటున్న కుమారుని అంగీకరించాడు. మనం కూడా దేవుని దగ్గరికి యథార్థ హృదయంగా వచ్చినప్పుడు ఆయన మనల్ని ఉన్న పాటున అంగీకరిస్తాడు. బుద్ధి వచ్చినప్పుడు వస్తే ఎప్పటికి పోడు కాబట్టి బుద్ధి వచ్చేంత వరకు తండ్రి ఎదురు చూశాడు. బుద్ధి వచ్చిన తర్వాత కుమారుడు వచ్చాడు, ఇప్పుడు పోడు. మళ్ళీ పని వాళ్ళని పిలిచి ఇతనికి ప్రశస్తమైన వస్త్రం వేయండి అన్నాడు. స్నానం చేసిన తర్వాత కదా బట్టలు వేసేది, ప్రశస్తమైన బట్టలు. ఇంటికి వస్తే స్నానం చేస్తాడు కదా, ఏం స్నానం కూడా చేయకుండా ప్రశస్తమైన బట్టలు ఏంటి అసలు, ఎందుకు తండ్రి రావాలి, కొడుకు ఎట్లా ఇంటికి వస్తున్నాడు కదా అంటే, వాడు అట్లాగే వస్తే పనోడ్లాగా వస్తాడు, దాసుడిలాగా వస్తాడు. చెప్పులు లేకుండా, బట్టలు సరిగా లేకుండా వాడి అందరు ఆ ఊర్లోకి ఎంటర్ అవుతా ఉంటే అందరి దృష్టిలో వీడు పనోడ్లాగానే ఉంటాడు. కానీ అట్లా ఉండడానికి వీల్లేదు. వీడు నా కొడుకు, చెడిపోయిన తప్పు తెలుసుకున్న కొడుకు కాబట్టి వాడికి బట్టలు, ప్రశస్తమైన బట్టలు, ఉంగరము, చెప్పులు ఆయన తీసుకొని ఇంటికి తీసుకెళ్తున్నాడు. ఊర్లో వాళ్ళందరినీ పిలిచాడు, ఇదిగో వీడు చచ్చిపోయాడు, ఇప్పుడు నాకు బ్రతికాడు, ఇప్పుడు బ్రతికాడు. ఊర్లో అందరికీ పండుగ చేస్తున్నాడు, గొప్ప సంతోషం. వాయిద్యాలు వచ్చారు, పాటలు పాడే వాళ్ళు వచ్చారు, డ్యాన్స్ చేసే వాళ్ళు వచ్చారు. ఓ గొప్ప సంతోషం, గొప్ప ఎంజాయ్మెంట్ ఒక్కడు తిరిగి వచ్చినందుకు. ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, తండ్రి ప్రేమ ఎంత ప్రేమిస్తున్నాడో. ఈరోజు మన పాపము మనల్ని ఏ స్థితికి తీసుకొచ్చింది అంటే మనల్ని అంధవికారంగా తీసుకొచ్చింది. పాపమును బట్టి బలహీనమై ఉన్న మనలను, దూరస్తులుగా ఉన్న మనలను, శత్రువులుగా ఉన్న మనలను ఆయన ప్రేమించాడు. ఆయనే మొదట మనలను ప్రేమించాడు. మనము ప్రేమించబడటానికి మనలో ఏ అర్హత లేదు. ఎందుకు ప్రేమించాలి? ఇప్పుడు తండ్రి కుమారుని ఎందుకు ప్రేమించాలి అంటే ఏం లేదు అక్కడ. వీడేం మంచి పని చేశాడని ఎంత అవమానాన్ని తీసుకొచ్చాడు, తండ్రి పేరు ఊర్లోకి బజార్లోకి తీసుకొచ్చాడు, ఎంత చెడ్డ పేరు తీసుకొచ్చాడు. కానీ తండ్రి కుమారుణ్ణి దగ్గర తీసుకున్నాడు. Everything that belongs to father belongs to son now. ఈరోజు ఆయన మనకు సమర్పించాడు, ఆయన అవన్నీ మనకి ఇచ్చాడు, శ్రేష్టమైన ప్రతి ఈవి మనకి ఇచ్చాడు. So what we are is only because of his grace. ఎందుకు మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు? ఎందుకు ప్రేమిస్తున్నారు అంటే ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనక. మనమేదో గొప్ప వాళ్ళం కాదు. We have nothing to boast out. దేని గురించి అతిశయించడానికి లేదు. ఆయనే ప్రేమించాడు. ఆయన ప్రేమ ఎలాంటి ప్రేమ తెలుసండి? నిష్కల్మషమైన ప్రేమ. ఆయన ప్రేమ ఎంత స్వచ్ఛమైందంటే ఆయన ఏమంటాడు, తల్లి అయినా మర్చునేమో. ఆయన ప్రేమ ఎంత ఉన్నతం, ఎంతో. ఎన్నిసార్లు ఎన్నిసార్లు మోసం చేశాం ఆయన్ని, ఎన్నిసార్లు ఆయనకు అవిధేయత చూపించాం, ఎన్నిసార్లు నటించాం, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఉన్నతమైన ప్రేమ.